మాది బైరెడ్డిపల్లి మండలము, వెంగమారిపల్లి గ్రామము, కడతాలపల్లిలో వ్యవసాయం చేస్తున్నాము. ముప్పై ఇరవై ఏళ్ళుగా వ్యవసాయం చేస్తున్నాము. చేస్తా అంటే ముందు గత సంవత్సరం ఇరవై ఏళ్ళకి ముందు దున్నేసి అట్లే నీళ్ళు కట్టి పారగట్టి చేసేవాళ్ళము. అప్పుడు దిగుబడి తక్కువగా ఉన్నింది, చాలా తక్కువగా ఉన్నింది. ఇప్పుడు ఈ మల్చింగ్ పేపర్ రావడం వల్ల వ్యవసాయం చేయడానికి ఈజీగా ఉంది. కూలీల ఖర్చు తక్కువ ఉంది. ఈ పేపర్ ఎక్కువ ఎద్దు ఎక్కువ ఎక్కువ రాబడి ఉంది. అంతా బాగుంది. ఈ మాదిరి వ్యవసాయం చేయడం ఈజీగా ఉంది. ఈ మాదిరి చేయొచ్చు.
మా
రైతులందరూ కూడా బాగా చేసుకోవడానికి అవకాశం ఇది.
మామూలంగా.
మామూలుగా దున్నేసి అట్లే నీళ్ళు పారగట్టి చేసేవాళ్ళము. ఇప్పుడు ఆ మాదిరితో చేయకుండా ఈ మాదిరితో చేసుకుంటే వ్యవసాయం బాగా ఎగుబడి దిగుబడి బాగా ఉంటుంది. తేమ డ్రిప్ ఆడేసిన డ్రిప్ తేమ ఆడే బాగుంటుంది. ఈ మాదిరి చేసుకొని రైతులు సులువుగా చేసే అవకాశం పొందండి రైతులంతా.
అయ్యా, మాది ఎంగమారపల్లి. ఈ పేపర్ వేయడం వల్ల చాలా మంచిది. ఈ చెత్తకి మంచిది, తేమ బాగుపడుతుంది. ఇది చేసుకో రైతులందరూ ఇట్లా మల్చింగ్ పేపర్ వేసి పంట చేసుకోవడానికి చాలా మంచిది.